హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties, మీ ప్రసాదు. కరెన్సీ నగర్లో డూప్లెక్స్ హౌస్, 72 గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు చెప్తున్నారు. గజం రేటు అక్కడ ₹1 లక్ష దాకా ఉంది కరెన్సీ నగర్లో. చూడొచ్చు. ఇది మనం కూడా లోనికి వెళ్ళి మనం చూద్దాం. అలాగే మీరు అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. కింద వచ్చేసరికి ఒక బెడ్రూమ్, ఒక రూమ్ లాగా ఉంటుంది. కిచెను, హాలు ఉంటుందండి. కిచెను, హాలు ఉంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇంటి ముందు వచ్చేసరికి రోడ్డు అన్నిట్లకు కూడా కలిపి శ్రీనగర్ కాలనీ, లక్ష్మీనగర్ కాలనీ అని ఉంటుందండి. ఆ కాలనీలో అయితే ఇదైతే వచ్చిందండి డూప్లెక్స్ హౌస్. ఇంటి ముందు వచ్చేసరికి 14 అడుగుల రోడ్డు ఉంటుందండి. ఇది కేవలం వీటి వరకే రోడ్డు అండి. ఇది చూడొచ్చు. ఇది కూడా మనం చూద్దాం ఇప్పుడు. కింద వచ్చేసరికి కిచెన్ అండి. ఇది కిచెన్. కిచెన్ కూడా ఫర్నిచర్ అవన్నీ కూడా చేసి ఉంటుంది. ఇది 4-5 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది 5 ఇయర్స్ ఓల్డ్. ఇది 45 లక్షలు అయితే చెప్తున్నారండి. 45 లక్షలు చెప్తున్నారు. డూప్లెక్స్ హౌస్. పైన వచ్చేసరికి పెంట్ హౌస్ ఒకటి ఉంటుందండి. పెంట్ హౌస్ ఓ ఫ్లోర్ వరకు మామూలుగా ఉంటుందండి రేకులుగా. చూద్దాం. ఇది మొత్తం కూడా టోటల్గా 72 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది ఎదురు వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారు వాష్రూము. ఇక బయటికి వెళ్ళి మామూలుగా చూద్దాం. ఇది అంతా కూడా చుట్టూ కూడా మీకు ఈ గేట్లు అవన్నీ కూడా పెట్టేసి ఉందండి. ఎటువైపు నుంచి కూడా దారి ఇది లేకుండా శుభ్రంగా గేట్లు అవన్నీ పెట్టుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ఇది. ఇది చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు కబోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఉంది. చిన్న చిన్న మైనర్ రిపేర్లు తప్ప పెద్దగా ఏం లేదు. డూప్లెక్స్ అండి ఇది. పైకి వచ్చేసరికి పైకి వెళ్దాం, పైన చూద్దామండి. పైకి వెళ్ళే కొలది మనకి ఆపోజిట్లో ఒక రూము, ఆపోజిట్లో ఒక రూమ్ ఉంటుందండి. డబల్ బెడ్రూమ్ వస్తుందండి. అది పైన వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దామండి. ఈ స్టెప్స్ కూడా చూసారుగా, చాలా నీట్గా కూడా ఉన్నాయి. ఇది కాకపోతే 5 ఇయర్స్ ఓల్డ్. ఓనర్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఓనర్స్ బయటికి వెళ్ళారు. ఇది కరెన్సీ నగర్లో అయితే వచ్చిందండి. కరెన్సీ నగర్లో మంచి ప్రైమ్ లొకేషను. ఈ లొకేషన్లో చాలామంది కావాలని మన కస్టమర్లు అయితే చాలామంది అడగడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే యాడ్ నెంబర్ చెప్పి ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము వచ్చి తీసుకెళ్ళి విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది చూద్దాం. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్లో కూడా మనకి ఫర్నిచర్ అవన్నీ ఉంటాయండి. ప్రస్తుతానికి ఓనర్స్ అయితే ఇక్కడ ఉండట్లేదు. ఓనర్స్ వేరే హైదరాబాద్ వెళ్ళిపోయారండి. ఇదైతే సేల్కి అయితే పెట్టారు.
చూడండి, మొత్తం కూడా కబోర్డ్స్, అటాచ్డ్ వాష్రూము ఇవి ఉంటుందండి. టోటల్ ఇది ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్ వచ్చిందండి. పడమర ఫేసింగ్ చూడండి, ఇది బాగానే ఉంటుంది. పెయింట్స్ చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి. చిన్న వర్క్స్ అంటే ఏదో మామూలు మనం కావాలంటే చేయించుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు రన్నింగ్ వాడుకోవచ్చు. చాలా బాగానే ఉంటుంది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మంచి ఏరియానండి ఇది. ఇది బందర్ రోడ్డుకి కానీ దీనికి ఏలూరు రోడ్డుకి కానీ దగ్గరలో ఉంటుంది. కరెన్సీ నగర్ అంటే తెలియనిది ఎవరికి ఉండదు విజయవాడ సిటీలో. చాలా బాగుంటుంది ఏరియా కూడా, మంచి అఫీషియల్ ఏరియానండి ఇది కూడా. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది ఇంకో బెడ్రూమ్ చూద్దాం. లోన కూడా వెళ్ళొచ్చు మనం. ఇదిగో చూడండి, ఇది కూడా కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. కబోర్డ్స్ ఓన్గా చేపించుకున్నాయండి, ఏదో బిల్డర్ చేసినాయి కావు ఆ టైంలో. చూడండి, ఇది కూడా వెంటిలేషన్ అయితే బాగుంటుంది. వెంటిలేషన్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. చూడండి, ఇదో బెడ్ వాష్రూమ్ అండి ఇది. ఇది కామన్ కింద అయితే కామన్ వాష్రూమ్ అయితే ఒకటి ఇచ్చారు. ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. పైకి వెళ్దాం, స్టెప్స్ మీద నుంచి పైకి వెళ్దాం. పైన ఒక రేకుల షెడ్ అయితే ఉందండి. ఒక రేకుల షెడ్ అయితే ఉంది చూడండి. పైకి వెళ్దాం. చూడండి, బాగుంది ఏరియా కూడా. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతాం. విజిట్ అయితే చేయించగలుగుతాం. చూడండి, మంచి లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇండిపెండెంట్ హౌస్, పక్కన అన్నీ కూడా హౌసెస్ అండి మొత్తం టోటల్గా. ఇది వచ్చేసరికి రేకుల షెడ్ లాగా వేసారండి పైన. Thank you. PVM properties, Vijayawada.